అందరూ కూడా నిద్ర లేవకుంటే ఈ అబద్ధం అనేది ఇప్పటికే దేశమంతా ప్రచారం చేసింది. ఇన్ని రోజులు అన్ని పార్టీల కాడికి పోయి మనం దొబ్బి తిన్నాం దొబ్బి తిన్నాం అని చెప్తే అందరు నమ్మిండ్రు. మాలలు లేరు అంటే నిజంగానే అనుకున్నారు, మాలలు చాలా తక్కువ పర్సెంట్ ఉన్నారు, వీళ్ళే అంబేద్కర్ ఫలాలు దొబ్బి తింటున్నారని అన్ని పార్టీలకు అందరినీ మనల్ని దూరం చేసిండ్రు. కాబట్టి వాళ్ళందరినీ ఒక తాటి మీద తెచ్చి వివేకన్న దగ్గరికి వెళ్ళి, అన్న మరి మేము ఇది చేయదలుచుకుంటున్నాం, మీరేమంటారు? ఎందుకంటే ఒకసారి బయటకు వచ్చినామంటే రాజకీయంగా భూస్థాపితం అవుతాం, గుర్తుపెట్టుకోండి. జాతి కోసం సేవ చేయాలనుకుని ఒక దృఢ సంకల్పంతో వచ్చినాం కాబట్టి అన్న నేను ముందు చేర్లకు వచ్చినాం. అప్పుడు అన్ని సంఘాలను పిలిచినాం, మాల మహానాడు కానివ్వండి, అంబేద్కర్ సంఘాలు కానివ్వండి, ఇంకా ఏ పేరుతోనున్న మాల సంఘాలను అన్నీ ఒక తాటి మీదకి తీసుకొచ్చినాం. మీరు కుర్చీల కోసం కొట్లాడితే భవిష్యత్తు ఉండదు మనకు. రాబోయే తరుణం మనకు రాజకీయంగా మొదటిగా భూస్థాపితం కాబోతున్నాం. ఎందుకంటే రేపు టికెట్లు రావు, లోకల్ బాడీ ఎలక్షన్లో ఎంపీటీసీ, సర్పంచ్, జెడ్పీటీసీ ఏదైనా కూడా రావాలంటే మనం అస్థిరంగా స్థిరంగా ఉండాలంటేనే మనం అందరం ఐక్యంగా ఉండాలని వారందరికీ కొన్ని సందర్భాలలో కోపానికి కూడా వచ్చినాం ఇద్దరం. మీరు కానీ కలిసి ఉండకుంటే కష్టం. మీరు నేను గొప్ప నేను గొప్ప అనుకుంటే కిందికెళ్ళి అన్నీ వెళ్ళిపోతున్నాయి మన కాళ్ళ కిందికెళ్ళి. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా ఒక తాటి మీద రండి, వస్తేనే మనం ఎదుర్కోగలుగుతామంటే ఈరోజు తెలంగాణలో ఉవ్వెత్తున ఉద్యోగస్తులు అందరూ అన్ని సంఘాలు ఒక తాటి మీద వచ్చి ఈ పోరాటం చేస్తున్నారు. అందుకనే అన్నగారితో ఎప్పుడు జూపూడి అన్నగారితో ఎప్పటికప్పుడు మాట్లాడుతున్నా. నా టికెట్ సమయం నుండి కూడా అన్నగారు నాకు టచ్లో ఉన్నారు. జూపూడి గారు, అన్నగారు మనకు చాలా ఇబ్బంది కలుగుతుంది, ఆ మందకృష్ణ అనే వ్యక్తి నాగరాజుకు టికెట్ ఇవ్వద్దు, మాలోడు వాని టికెట్ ఇవ్వద్దు, ఇది మాదిగల టికెట్ అని ప్రచారం చేసిండు మొత్తం మండలంలో వర్ధన్నపేట కాన్స్టిట్యున్సీలో. కానీ ఏ ఒక్క నాయకుడు కూడా మాల నాయకుడు పోయి మాదిగలకు టికెట్ ఇవ్వద్దు, మాదిగలకు ఓట్లు వేయాలని చెప్పిన సందర్భాలు ఎక్కడ కూడా లేవు. అది మన జాతి గొప్పతనం, గుర్తుపెట్టుకోండి. అందరినీ కలుపుకొని పోయి కష్టాలలో ఉన్నోళ్ళను, ఆకలితో ఉన్నోళ్ళను కాపాడుకునేటోడే మాలోడు. మాల అంటేనే ఒకరి కష్టాలను ఎదుర్కొనే కష్టాలను వారిని రక్షించేవాడే మాలోడు. ఎప్పుడు కూడా తన సొంత కోసం చూసినోడు కాదు, తన సొంత లాభం కోసం ఆశించిన వాడు కాదు. Pay back to the society అనే దానిపైన ఎంతో మంది విద్యార్థులు నా దగ్గరికి వచ్చినా కూడా వారందరికీ అన్ని విధాల సాయం చేసుకుంటూ పోయినాను. Irrespective of all caste, community ఏదైనా కానివ్వండి, అదే అంబేద్కర్ గారి యొక్క జీవితాశయం. కాబట్టి సోదరులారా, ఈ రోజు కానీ మీరందరూ ఒక తాటి మీద రాకుంటే మాత్రం చాలా నష్టపోతాం, కష్టంలో ఉంటాం. లాస్ట్కు పొలిటికల్గా కూడా మనం డెత్ కాబోతున్నాం. ఫస్ట్ రాజకీయ పరంగా మనల్ని అస్థిరత్వం చేసి అణగదొక్కాలని చూస్తున్నారు. ఎందుకంటే రాజకీయంగా బలంగానే ఉంటాం, ఉంటేనే మనం ఎవరినైనా ఏదాన్నైనా ఎదుర్కోగలుగుతాం. రేపు ఉద్యోగస్తుడికి కూడా కష్టం వచ్చినా కూడా ఎవరు కాపాడాలి?
రాజకీయ నాయకుడు కాపాడాలి. కాబట్టి సోదరులారా, బాగా మీరు అవగాహన ఉన్నవాళ్ళు, నేను అందరం ఇటువైపు చూస్తున్నాం. ఎప్పుడు ఆంధ్ర దగ్గర నుండి మాకు ఎవరు వస్తారు సపోర్టుగా, ఏ పివి రావు లాంటి ఎవరు నాయకుడు వస్తారని చూస్తున్నాం. కానీ ఇక్కడనే చాలా వీక్గా ఉన్నారని నాకు అన్నగారితో మాట్లాడితే తెలిసింది. కానీ వివేకన్న గారు, నేను ఎప్పుడైతే బయటకు వచ్చి మాట్లాడినామో, నాగరాజు అంటే చాలా తక్కువ మందికి పరిచయం ఉంటుంది. కానీ గుడిసెల వెంకటస్వామి కొడుకు అంటే అందరికీ గుర్తుపడతారు. వివేకానంద అంటే అందరికీ సుపరిచితులు. ఎవరు పోయినా కూడా, ఎవరు ఆశించినా కూడా ఎప్పుడు కూడా లేదనకుండా ఇర్రెస్పెక్ట్ ఆఫ్ ఆల్ క్యాస్ట్ కమ్యూనిటీలకు ఏదైనా ఒక సాయం చేసిన గొప్ప కుటుంబం. కాబట్టి వివేకన్న ధైర్యంగా ముందుకు రావడం, అందరినీ ఒక తాటి మీద తీసుకురావడం, అక్కడ సక్సెస్ఫుల్గా ముందుకెళ్తున్నాం. కానీ ఒకటి మాత్రం మీకు ఈ డయాస్ నుంచి వెళ్ళి క్లియర్ చేయదలుచుకున్న సోదరులారా, ఇది మోడీ యొక్క పెద్ద కుట్ర. మోడీ చేసేది మనకు చాలా భయంకరమైన, ఎందుకంటే మాలలు ఎప్పుడు కూడా ఒక పార్టీని నమ్ముకుంటే ఆ పార్టీకి చాలా ప్రాణాలైనా తెగించి ఆ పార్టీని గెలిపించుకునే ఏదైనా కులం ఉందంటే అది మాల కులం. అలాంటి మాల కులాన్ని అంగదొక్కాలని పెద్ద ఎత్తున మన పైన కుట్ర పన్ని ఈ యొక్క జడ్జిమెంట్ రావడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా పెద్ద మనసుతో ఆలోచించండి. ఎన్ని మన కుటుంబ తగాదాలు ఎన్నో కూడా పక్కన పెట్టండి. పక్కన పెట్టి ఒక రూపు కింద, ఒక నాయకుని కింద రండి. అప్పుడే ఈ పీటలకు కదలికలు భయం అవుతుంది. లేకుంటే మాత్రం మనం ఎక్కడున్న వాళ్ళం అక్కడనే ఉంటాం. రాజకీయంగా ఇప్పటికీ అన్ని పార్టీలు మనల్ని చాలా మన యొక్క అఘోరంగా, అంటే మాలలంటే చాలా తక్కువలే, వాళ్ళతోనేమవుతుంది వాళ్ళతో ఏం కాదనుకుంటున్నారు. కానీ ఈసారి అందరం ఐక్యంగా ఉంటేనే, ఈ పిడికిలు బిగిస్తేనే అప్పుడు వాళ్ళకి తెలిసి వస్తుంది. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా ఒకతాటి మీదకి రావాలని నేను ఎక్కువ సమయం తీసుకోను, ఎందుకంటే వక్తలు చాలామంది ఉన్నారు, మాట్లాడే వాళ్ళు, అన్నగారు కూడా ఉన్నారు. కాబట్టి సోదరులారా, దయచేసి రాబోయే ఎలక్షన్లు ఏదైతే ఉన్నదో దశ దిశ మేము 1 డిసెంబర్కు అక్కడ మీటింగ్ పెడుతున్నాం. అది కూడా మన యొక్క మాలల యొక్క దశ దిశ తీర్చే విధంగా ఉండాలని, ఇక్కడ కూడా జరిగే ఏ కార్యక్రమం అయినా కూడా మన యొక్క మాలల యొక్క దశ దిశ మారే విధంగా మనం కమాండ్ చేసే విధంగా ఉండాలని నేను కోరుకుంటూ ఈ మంచి అవకాశం కల్పించిన జూపుడున్న గారికి, వారి టీం సభ్యులకు, ఇక్కడ ఉన్న టీం సభ్యులు కూడా ఒకటి తాటి మీద రావాలని నేను ఆశిస్తూ ఈ సమయం ఇచ్చిన పెద్దలందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. జై భీమ్.